ప్రతి ఉదయం ప్రభువుతో ప్రారంభం అనే ఈ కార్యక్రమాన్ని వింటున్న దేవుని బిడ్డలైన మీ అందరికీ శుభములు కలుగునుగాక. దేవుని బిడ్డ అనేవారు ఎక్కడ ఉన్నా సరే వారు దేవుని లక్షణాలతో ఉంటారు. దేవుని ఆలోచనలతో నింపబడి కనికరము కలిగిన వారిగా, దయ చూపించేవారిగా, చీకటిలో ఉన్న వారికి వెలుగుగాను మార్గము చూపించేవారుగాను ఉంటారు. ఈ ఉదయకాలం ఒక మంచి ఉదాహరణ మనము ఆలోచిద్దాము. సిరియా దేశమందు నయమాను అని ఒకడున్నాడు. అతను బహుగా కుష్ఠవ్యాధితో బాధపడుతున్నప్పుడు తన ఇంటిలో పనిచేస్తున్న ఇశ్రాయేలీయుల యొక్క చిన్నది ఒక సమాచారాన్ని చెప్పింది. నీవు వెళ్ళి దైవజనుని దగ్గర ప్రార్థన చేయించుకుంటే నీ బ్రతుకు బాగుపడుతుంది, నీ రోగం మానుతుంది, దేవుడు నీకు సహాయం చేస్తాడు అని చక్కగా తెలియచేసింది. అతను ఆ చిన్నది చెప్పినట్టుగా వెళ్ళి చక్కగా దైవజనుని యొక్క మాట మొదట వినకపోయినా తరువాత అర్థం చేసుకొని చక్కగా తన దేహమంతా పసిపిల్లవాని దేహమైనట్టుగా దేవుని కృపను అనుభవించాడు. ఈనాడు అనేకులు మనలో కూడా ఆత్మీయ అనుభవాలలో ఏదో ఒక సమస్యతో బాధపడుతున్న వారుగానే కనిపిస్తున్నారు. దేవుని మాట మనల్ని బాగు చేయాలి, దేవుని మాట మనకు జీవాన్ని ఇవ్వాలి అని ఎవరైతే ఆశపడతారో అట్టి ఆశ కలిగి దేవుని మాటలు తీసుకొని వాటికి లోబడుతూ జీవితాన్ని కట్టుకోవడానికి సిద్ధపడతారో వారందరి ఎడల మన దేవుడు చెప్పుచున్న మాట నిర్గమకాండము పదిహేనవ అధ్యాయము ఇరవై ఆరో వచనం చూస్తే, నిన్ను స్వస్థపరచు యెహోవాను నేనే అని తన పేరు తానే దేవుడు ప్రకటించుకున్నాడు. ఆయన మనల్ని స్వస్థపరిచేవాడిగా, గాయాలు కట్టేవాడిగా, కృప చూపించేవాడిగా, మంచి సమరయుడిగా మన కోసం ఎదురు చూస్తున్నాడు. ఇంకా ఎందుకు ఆలస్యం? ప్రభువా, నా జీవితంలో ఒక గొప్ప మహిమను నేను అనుభవించాలి అని ఆశపడుతూ నీ పాదాలు పట్టుకుంటున్నాను. నాకున్న మానసిక రోదన, కన్నీరు అంతా కూడా నీవు మాన్పివేసి నా యొక్క ప్రార్థన ఆలకించి నన్ను స్వస్థపరచు, బలపరచు, మానసికంగా ధైర్యపరచు అని ఆయన పాదాలు పట్టుకుందాము. ప్రేమగల తండ్రి, దయగల ప్రభువానికి స్తోత్రాలు.
ఆనాడు ఎలాగైతే నయమాను చక్కటి పసిపిల్లవాని దేహం వలె మార్చబడ్డాడో అటువంటి జీవితాన్ని, పసిపిల్ల వంటి మనస్తత్వాన్ని మేము కలిగి జీవించాలని ఆశపడుతున్నాము. దేవుని మాటలను సేవకుడు ప్రకటిస్తుండగా వాటిలో ఒక ఆరోగ్యకరమైన వాతావరణాన్ని మేము పొందుకోవాలని ఈ ఉదయకాలం ప్రార్థిస్తున్నాను. ఇక మీదట నేను మానసికంగా ఆరోగ్యముగా, ఇక మీదట నేను మానసికమైన ఆరోగ్యాన్ని, ఆత్మ సంబంధమైన జీవాన్ని కలిగి స్వస్థపరచు యెహోవా నేనే అన్న నీ మాటని నమ్మి అడుగులు వేసే భాగ్యాన్ని నాకు దయచేయమని ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో ప్రార్థించుచున్నాను పరమ తండ్రి, ఆమేన్. అందరికీ వందనములు.